నా పేరు బొబ్బిల్ నిక్సన్, సిఐటియు వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులు. కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డులలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. ఎక్కడ చూసినా ప్రతి డ్రైనేజీలో మురికి నీరు పూర్తిగా జామ్ అయ్యి ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంది. వాటితో పాటుగా దుర్వాసన అనేది విపరీతంగా పెరిగింది. దోమల బెడద అనేది రోజు రోజుకు విపరీతంగా పెరుగుతుంది. ఎవరు కూడా ఇందులో నిద్రపోయే పరిస్థితి లేదు. ఆ వాసనకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. కమిషనర్ గారికి గతంలో వారం రోజుల కిందట డ్రైనేజీలను అన్నింటినీ కూడా శుభ్రం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినా ఇప్పటికి కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా సూపర్వైజర్గా ఉన్న వెంకటయ్య కూడా వీటిని పట్టించుకోవడం లేదు. వెంటనే డ్రైనేజీలన్నింటినీ కూడా శుభ్రపరిచి ప్రజలకు ఎలాంటి హానికరం కలగకుండా, ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. కాబట్టి వెంటనే డ్రైనేజీని మొత్తం కూడా శుభ్రం చేయాలి. అక్కడున్న మురుగునీరుని తొలగించాలి. దుర్వాసన రాకుండా చూడాలి. దోమల బెడదను నివారించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల ఆ కాలనీ వాసులు ఇప్పటికే 14, 15 వార్డుల్లో మేము పర్యటించడం జరిగింది. ఆ వార్డుల్లో డ్రైనేజీలు మొత్తం కూడా దుర్వాసనతోన వెదజల్లుతుంది. అక్కడ నిమిషం కూడా నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ కాలనీ వాసులతో పాటుగా మిగతా పట్టణంలో ఉన్న అన్ని వార్డుల్లో డ్రైనేజ్ వ్యవస్థ పైన దృష్టి కేంద్రీకరించి అన్నిటిని శుభ్రం చేయాలని చెప్పేసి మేము అధికారులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని యెడల ఆ ప్రాంతం మొత్తం కూడా ప్రజలందరూ కూడా కూడగట్టి మున్సిపల్ ఆఫీస్ ముందర పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.